జరిగింది. అలాగనే మరొకసారి కూడా ఈ 2024 సంవత్సరం 6వ నెల ఈ రీతిగా మీతో కలిసి ఉండడానికి, ఈ రీతిగా ప్రభు యొక్క మహాకృపను బట్టి యాక్చువల్గా ఈరోజు రాకూడదు, కానీ రేపు మీటింగ్ ఉన్నటువంటి కారణం చేత మరలా ఈరోజు మీ మధ్యలోనికి రావడానికి దేవుడు ఎంతగానో ప్రయాణంలో తోడుగుండి దేవుడు కృప చూపించి నన్ను నడిపించారు. నేను పరిచర్య చేస్తున్నటువంటి గ్రామం దుగ్గుదూరు గ్రామం, అది యానం దగ్గరలో ఉంది. మీరందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. దేవుని యొక్క మహాకృప చేత ప్రభువు నడిపిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు దైవజనులు పిలువబడినటువంటి దైవజనులు ఇంకా మన మధ్యలోనికి రాలేదు గనక కొంత సమయాన్ని ఆ దేవుడు నాకు అనుగ్రహించడం జరిగింది. ఎందుకంటే కారు మీద ప్రయాణం చేసినాడు పక్కన ఒక టైర్ పెడతారు కదా, ఒక టైర్ దేనికని? సేఫ్టీ కొరకు కదా, సేఫ్టీ కొరకు. ఒకవేళ ఎక్కడైనా ఆ టైర్ పంచర్ అయినా, ఒకవేళ గాలి తగ్గినా మళ్ళీ టైర్ తీసి వెంటనే, అంటే రన్నింగ్ ఆగడానికి వీలు లేదు, ప్రయాణం ఆగడానికి వీలు లేదు కనుక ఆ టైర్ మళ్ళా మార్చడం జరుగుతుంది. అలాగే నేను ఒక స్టెప్నులా దేవుడు ఎందుకో మహాకృపను బట్టి ఉదయకాలమే తోడుకుని వచ్చారు. ఆ రావడానికి దేవుడి సమయంలో కొద్ది విషయాలు చెప్పడానికి దేవుడు మరలా నాకు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో జ్ఞాని అయినటువంటి సొలొమోను, ఆయన పేరే జ్ఞాని. ఈ జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు 3 గ్రంథాలు రాయడం జరిగింది. సామెతల గ్రంథం, ప్రసంగి గ్రంథం, మూడోదేంటి? పరమగీత గ్రంథం. ఈ 3 గ్రంథాలని కూడా ఆయన రాసి ఆయన చాలా చూస్తూ ఉన్నాం. ఆ జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఈరోజు మనతో మాట్లాడడానికి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఈ ఉదయకాల సమయంలో ప్రభులు వారు మన మధ్యతో ఉంటున్నారు. ఆ విషయాల్ని మనం త్వర త్వరగా జ్ఞాపకం చేసుకుందాం వివరించడానికి. క్లుప్తంగా మీకు అర్థమవడానికి నేను కొన్ని విషయాలను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. చూద్దాం. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనం. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట మనకు కనిపిస్తూ ఉంది.
గొయ్యి త్రవ్వువాడు గొయ్యి త్రవ్వువాడు
గొయ్య త్రవ్వినవాడు దానిలో పడును, కంచె కొట్టివాడిని, జాగ్రత్తగా వినాలి, కంచె కొట్టేవాడిని పాము కరిచిన.
దానిలో పడును, కంచె వానిని పాము కరుచును.
పరిశుద్ధుడా నీకు వందనాలు. ఇదిగో ఈ సన్నిధిలో నిలిచి ఉన్నాం ప్రభువా, నీ యొక్క వర్తమానం ద్వారా మాతో మాట్లాడి బలపరచండి. గొయ్యి త్రవ్వివాడు ఆ గ్రోతులో నేపడును, కంచె కొట్టేవాడిని పాము కరిచెను. దీని అర్థమేంటో మాకు జాగ్రత్తగా వివరించి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు నామమును అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, గొయ్యే త్రవ్వివాడు దేంట్లో పడతాడంట? అంటే నువ్వు ఎవరికైనా కీడి చెయ్యాలని ఉద్దేశిస్తే కీడు ఎవరికి వస్తుంది? తిరిగి మరలా నాకే వస్తుంది. ఎవరికైనా అవమానపరచాలని ఉద్దేశించిన ఎడల మనమే అవమానపరచబడతాం. ఒకవేళ ఎవరికైనా మేలు చేయాలని ఉద్దేశిస్తే దేవునికి ఏం చేస్తాడు? మేలు చేస్తాడు. ఒకవేళ నువ్వు కీడు చేయాలని ఉద్దేశిస్తే ఆ కీడు నీకే సంభవిస్తుంది. మొత్తం మీద గొయ్య త్రవ్వినవాడు ఆ గోతులో పడతాడు. కీడు చెయ్యాలనుకున్నవాడు కీడు అనుభవిస్తాడు. ఎవరినైనా అవమానపరచాలి అనుకున్నవాడు అవమానపరచబడతాడు. ఎదుటి వారికి మేలు చేయాలనుకున్నవాడు రెండంతలు మేలు పొందుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క వర్తమానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏంటని ఆలోచన చేస్తే, మనము ఎవరికైనా మేలు చెయ్యాలే కానీ కీడు మాత్రం చెయ్యకూడదు. కొన్ని కొన్ని అవసరాలను బట్టి ఒకవేళ కీడు చేయడానికి ప్రయత్నిస్తున్నావేమో, నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి కీడు చేయడానికి ప్రయత్నిస్తున్నావేమో, అలాగైతే మరలా నీకు కీడే వస్తుంది. నువ్వెంతో దిక్కుతోసిన పరిస్థితుల్లో ఉన్నావు, మరలా కీడు చెయ్యాలని ప్రయత్నిస్తే నువ్వు ఇంకా దిగజారిపోయినటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతావు. అందుకనే ప్రభు అంటూ ఉన్నాడు, గొయ్య త్రవ్వినవాడు మరలా గోతులోనే పడతాడు అన్నాడు. ఇక్కడ రెండో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఎందుకు ఈ మాటను ఉపయోగించాడు, ఎందుకు ఈ మాట రాశాడు, ఈ మాటలో ఉండేటువంటి అర్థం ఏంటి అని అంటే మనకి ఎవ్వరికి కూడా సాధారణంగా అర్థం కాదు. పరిశుద్ధాత్మ దేవుడే మనకు బయలుపరచాలి విషయాన్ని. ఇక్కడ కంచె కొట్టేవాడిని ఏం చేస్తుందంట? పాము కరిచును. జాగ్రత్తగా వినాలి. కంచె కొట్టేవాడిని పాము కరిచును. ఎంతకి కంచె ఎవరు కొడతారు, పాము ఎవరిని కరిస్తుంది అని మనం ప్రశ్న వేసుకుంటే అసలు ఆ కంచె అంటే ఏంటి, ఎవరికి కంచె ఉంటుంది అని మనం ఆలోచన చేస్తే, కంచె అనగా దేవుడు మన చుట్టూ ఉంచినటువంటి అభిషేకము, దేవుడు మన చుట్టూ వేసినటువంటి ఆయన కంచె. కంచె అనగా రెండు అర్థాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ రెండు అర్థాలకు ఉన్నటువంటి భావం ఏమిటని ఆలోచన చేస్తే, కంచి దేవుడు నీ చుట్టూ వెయ్యాలంటే మొదటిగా నీ జీవితంలో, నీ యొక్క కుటుంబ యాత్రలో, నీ బ్రతుకులో మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని చదవాలి, అలాగనే ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యము, రెండోది ప్రార్థన. ప్రార్థన దేవుని యొక్క వాక్యము. ఈ రెండు ఎప్పుడైతే నువ్వు చేస్తూ ఉంటావో దేవుడు నీ చుట్టూ ఆయన కంచిని వేస్తాడు, కంచిని వేస్తాడు. ఆయన ఎప్పుడైతే నీ చుట్టూ దేవుని యొక్క కంచి వేస్తాడో దేవుడు నీకు భద్రతను అనుగ్రహిస్తాడు, భద్రతను అనుగ్రహిస్తాడు. ఎటువంటి గాలి తుఫానులు వచ్చినా, సుడిగాలులు వచ్చినా, ఏ పురుగు వచ్చినా, ఏ సాతానుడు నిన్ను ముట్టుకోవడానికి కూడా చుట్టూ ఏమున్నదంట? దేవుని యొక్క కంచె ఉంది. ఈరోజు దేవుని యొక్క కంచె నా చుట్టూ ఉంది అని మనం ఎవరైనా ధైర్యంగా చెప్పగలమా? చెప్పలేం. ఎందుకంటే మనకి మనమే అనుమానం చేస్తూ ఉంటాం, అనుమానం వస్తూ ఉంటుంది. ఇంతకీ దేవుని యొక్క కాపుదల నాకు ఉందా లేదా? దేవుని యొక్క కంచె నాకు ఉందా లేదా? దేవుని యొక్క కృప నాకు తోడుగా ఉందా లేదా అని మనకు మనమే ఆలోచన చేస్తూ అనుమానం చేస్తూ ఉంటాం. అందుకని ఇక్కడ ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటనగా యెషయా గ్రంథం 17వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే, యెషయా గ్రంథం 17వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే, నీవు మొక్క నాటిన దినమున దాని చుట్టూ కంచె వేసితివి, పొద్దున్నే నీవు వేసిన విత్తనములను పుష్పింపచేసితివి.
నీవు నాటిన దినమున దాని చుట్టూ కంచె వేసితివి. ప్రొద్దుటనే నీవు విత్తనములను పుష్పింపజేసితివి. గొప్ప గాయములను మిక్కుటమైన బాధయు కలుగు దినమున పంట కుప్పలుగా కూర్చబడును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా నువ్వు దేవుని సన్నిధిలో వాక్యము, ప్రార్థన, ప్రార్థన, వాక్యము మీద ఎప్పుడైతే నువ్వు ఆధారపడి ఉంటావో, దేవుడు నాటిన మొక్క, ఆ మొక్క నాటిన తర్వాత దాని చుట్టూ యేసయ్య కంచి ఉంచాడు. కంచి ఉంచాడు గనుక ఏ కోడి కూడా మొక్కను ముట్టుకోవడానికి వీలు లేదు.
ఏ పశువు కూడా ఆ యొక్క మొక్కని విత్తనమును ముట్టుకోవడానికి వీలు లేదు కనుక దేవుని యొక్క కంచె ఎప్పుడైతే మొక్క చుట్టూ ఉందో ఉదయకాలం వచ్చేసరికి ఆ మొక్క మరలా పుష్పించి అనేక వ్యాధులకు భరించి కష్టాలు భరించింది గనక ఏమండి ఆ పంట కుప్పలుగా కూర్చుకుంటామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నువ్వు ఎప్పుడైతే దేవుని కొరకు నిలిచి ఉంటావో, నువ్వు ఎప్పుడైతే దేవుని బిడ్డగా ప్రత్యేకించబడి నువ్వు జీవిస్తావో, దేవుడు నీ కుటుంబమును నిన్ను కుప్ప కుప్పలుగా ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. అంటే ఇక్కడ కంచెను గురించి ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నాను. కంచె కొట్టివాడిని పాము కరిచెను. అసలు ఈ కంచె ఇప్పుడు మనకు అర్థమైంది. కంచె అంటే ఏంటి? మన చుట్టూ ఉంచినటువంటి దేవుని యొక్క అభిషేకము, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కృప మన చుట్టూ ఉంది. అలాగనే ఇంకా ఎవరు చుట్టూ ఉంచాడు దేవుడు అని ఆలోచన చేస్తే ఆ విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇక్కడ కంచె అనగా రెండు అర్థాలు మనకి. ఒకటి వాక్యము, రెండోది ప్రార్థన. ఈ వాక్యము ప్రార్థన ఎవరి జీవితంలో అయితే ఉంటుందో వారు చుట్టూ యేసయ్య కంచె ఉంచుతా ఉన్నాడు, కంచె ఉంచుతా ఉన్నాడు. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 11వ వచనం. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే,
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు,
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి
ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
తన దూతలకు ఆజ్ఞాపించెను.
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు.
నీ పాదములకు రాయ తగలకుండగా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తు పట్టుకొనును. దేవునికి స్తోత్ర. అంటే ఇక్కడ ఎప్పుడైతే దేవుని యొక్క కంచె, దేవుని యొక్క కాపుదల మన చుట్టూ ఉందో మనకి ఏ అపాయమును కూడా సంభవింపదు, ఏ అపాయమును కూడా మన మీదకు రాదు. ఒకవేళ ఏదైనా కీడు మనకు సంభవించింది, ఏదైనా అపాయం మనకు సంభవించింది, అది దేవుని చిత్తము లేకుండా మన మీదకు రాదు. ఒకవేళ వచ్చిందంటే మనం ఏం చేయాలి? ఎక్కడెక్కడికో పరిగెట్టాలా? తాయెత్తుల దగ్గరికి, మంత్రగాళ్ళ దగ్గరికి పరుగులు తీయాలా? లేదు, ప్రభు చెప్పాడు ముందుగానే, వాక్యము ప్రార్థన, ప్రార్థన వాక్యము. నీ గృహము చుట్టూ మాట మనకు కనిపిస్తూ ఉంది. ఆయన కాపుదలను గూర్చి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం, అపవాది తంత్రములను ఎదిరించుటకు
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడు సర్వాంగ కవచము ధరించు.
దేవుడు సర్వంది కవచమును ధరించుకోమని చెప్పను. దేవునికి స్తోత్ర. నువ్వు సాతానుని ఎదిరించాలన్నా, దురాత్మ శక్తులను ఎదిరించాలన్నా, అపవాదిని ఎదిరించాలన్నా, దేన్ని ఎదిరించాలన్నా నీకు